ఇది చూడండి, మనం కోడి పిల్లల్ని ఎలా మచ్చిక చేసుకోవాలో ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఇవన్నీ కదా కోడి పిల్లలు, ముందు మనం చూసి భయపడతాయి. వాటిని మనం పట్టుకొని చేయాలంటే ముందు మనం అలవాటు చేయాలి. ఒకటేసారి డైరెక్ట్ వచ్చి అవి తినవు, కొంచెం అవి మన మీద అనుమానం పడతాయి. తర్వాత ఒకటి వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. చూస్తున్నారు కదా, అగ్గో ఫస్ట్ ఒక కోడి వచ్చిందో లేదో కోడి పిల్ల అన్నీ వస్తున్నాయి. ఇలా మనం అలవాటు చేస్తే మనం పిలవంగానే మన చేతిలో ఏమైనా ఉన్నా అలా వచ్చి అలా తింటూ ఉంటాయి అన్నట్టు. రెండోసారి భయపడవు ఇక. ఇలా మన కోళ్ళతో ఇక ఈ పెద్ద కోళ్ళు ఉన్నాయి కదా, అవి కొంచెం డౌట్ పడుతున్నాయి, దాన వేస్తే పట్టుకుంటామేమని. ఓకేనా? ఇలా మనం వాటితోటి చెలిమి చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం దగ్గరకు వచ్చినా భయపడవు, ఏమైనా ఉన్నా కానీ పిలవగానే వచ్చి మేత తింటాయి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.